సో అందరికీ hi friends, welcome back to మన యూట్యూబ్ ఛానల్. సో ఈరోజు అయితే మనం కొమురవెల్లి వెళ్ళబోతున్నాం. ఫస్ట్ టైం నేనైతే ఇంతవరకు కొమురవెల్లి పోలేదు, ఎప్పటి నుంచో పోవాలనుకుంటున్నా. సో ఇలా అయితే పోతా, దాదాపు ఒక 8 మంత్స్ అవుతుంది కావచ్చు. పోదాం పోదాం అనుకుంటానా, కానీ అది క్యాన్సిల్ అవుతుంది. సో దేవుడు ఎందుకో నన్ను ఇలా తీసుకోవాలనుకున్నాడు. ఇలా వచ్చేసి సండే, మొన్న అనుకున్నా, ఇలా సండే ఇలా పోతున్నాం. మన టీం అందరం కలిసి వెళ్తున్నాం అన్నమాట. సో ఈ బ్లాగ్ అయితే మొత్తం స్కిప్ చేయకుండా ఉంది. అట్లనే ఇంకెవరైతే వీడియోకి లైక్ చేయలేదు లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనం అయితే ఏదో కార్లో వెళ్తున్నాం, మన ల్యాంబోర్గిని ఉంది, మన ఫోర్డ్ మస్టాంగ్, అలానే పోతాను. సో కార్ వ్యూ చూపితే చూడరి, మంచిగా అడిగేసిన కార్ని చూడరు ఎట్లా పడుతుంది కార్, మంచిగా మెత్తం జగ్గుమని. పొద్దున్న లేచినాక ఏమున్నా లేకపోయినా అని ఫస్ట్ అయితే ఛాయ్ వాడాలి. టిఫిన్ అయితే ఇంకా చేయలేదు, ఫస్ట్ అయితే ఛాయ్ తాగి దాని తర్వాత అటు కరీంనగర్ సిద్దిపేటకి వెళ్ళి పోయినాక టిఫిన్ అయితే చేద్దాం. సో ఫస్ట్ అయితే ఛాయ్ తాగుదాం. ఇలా వల్లనే మస్తు లేట్ అయింది. అసలు 6 గంటలకే పోయేది, కానీ ఇంకా కూడా ఇన్నే ఉన్నామంటే టైం వచ్చేసి ఎంత అవుతుందంటే చెప్తా చూసి వచ్చేసి 6:40 అవుతుంది గాయస్. ఇగో వీళ్ళ వల్లనే మస్తు లేట్ అయింది. పొద్దున్న లేవమంటే లేవ సాత కాలేదు. ఇంకొక అన్న అయితే ఇప్పుడే తాను చెప్తాను, ఇక్కడ బరువుతున్నాడు. ఇగో అయ్యో కనిపిస్తలేడు,
ఇది మీ కష్ట సబ్స్క్రైబ్ చేయండి బ్రో.
లోపట్టినాడు బరివాత. ఇట్లా ప్రతి గ్యాంగ్లో ఇట్లా ఎందుకు తయారవుతారేమో ఏమో. పొద్దున్నే 6 గంటలకు పోదామంటే ఈయన ఏడి చేస్తారు మంచిగా మబ్బులు వెళ్ళిపోదామంటే. జ్ఞానం ఇంత లేట్ చేసిన వరకు. మనం పోయేది వచ్చేసి 150 కిలోమీటర్స్. మన కార్ మైలేజ్ 20 ఇస్తుంది కాబట్టి మనం ఒక 1500 డీజిల్ కొట్టించుకున్నాం అనుకుంటే పోంగా రాంగా అవుతుంది. సో డీజిల్ అయితే కొట్టించుకుందాం. IOC petrol bunk అదే కామా 1500 కొట్టాను. డీజిలే. పేమెంట్ అయిపోయింది, వెళ్ళిపోం పరి. తాత మీటింగ్ పోతాను అనుకోర్రి. ఫస్ట్ ఎక్కడైతే ఆయన మొత్తానికి అయితే డాబా కాడికి వచ్చినాం టిఫిన్ చేయడానికి.
ప్రశాంతంగా ఉందిరా నాయన.
టిఫిన్ అయితే తిన్నా, వీడియో తీసి మర్చిపోయినా, ఖాళీ ప్లేట్ చూపితే చూడరి. సో మళ్ళీ ఒక ఛాయ్ తాగుతున్నా, ఎందుకంటే మళ్ళీ నీరు వస్తుంది కాబట్టి అందుకే ఖాళీ ప్లేట్లు ఇగో వీడియో తీస్తే మర్చిపోయినా తినేటప్పుడు.
సో మొత్తానికైతే ఎంట్రన్స్ కాడికి అయితే వచ్చేసినాం కొమురవెల్లి. ఫస్ట్ మర్చిపోయి సీదా వెళ్ళిపోయినాం, అలా గేట్ చూసి మళ్ళీ రివర్స్ వచ్చాం. ఇప్పుడు అదొక ఇప్పుడే ముఖం తోముతాను.
అట్లా ఒక 5 కిలోమీటర్స్ పోయిన తర్వాత ఇక్కడ ఒక రైట్ సైడ్ దారి వచ్చింది, ఇక్కడ చూపించింది కూడా. సో ఇట్లా మళ్ళీ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళినాక పైన గుట్టకైతే వెళ్ళిపోతాం మనం. సో నేనైతే ఫస్ట్ టైం వచ్చుడు. సో ఎంటర్ అవడంతోనే ఇక్కడ రైట్ సైడ్లో మనకైతే పార్కింగ్ ఉంది, డబ్బులు అయితే తీసుకుంటారు. 150 రూపీస్ 100 రూపీస్ అన్నాడు, గుర్తులేదు. సో నేనైతే బయట పార్క్ చేసుకుంటా అని చెప్పి మళ్ళీ బయటకు వచ్చేసి బయట అయితే కార్ పార్క్ చేసేసిన.
చలో మొత్తానికి అయితే రీచ్ అయిపోయినాం. ఇంకా గుడి లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం.
ఇక్కడైతే కొత్త కట్టడాలు కూడా ఇవి కడతారు, అంటే ఆ దేవుని ఇళ్ళకి షిఫ్ట్ చేస్తారా ఎందుకో మనకైతే తెలియదు. అండ్ చెప్పులు ఇప్పడానికి అయితే ఇటు సైడ్ సపరేట్ ఒకటి సెక్షన్ పెట్టిరు. పర్ పేరు వచ్చేసి 10 రూపీస్ తీసుకుంటారు. మేము పోయిన రోజు వచ్చేసి సండే, ఫుల్ మంది అయితే ఉండే, ఫుల్ క్రౌడ్ ఉండే. సో మేము ఒకవేళ నార్మల్ దర్శనంలో పోయి ఉంటే అయితే మాకైతే దాదాపు ఒక పక్కా ఒక 5 అవర్స్ నుంచి 6 అవర్స్ వరకు అయితే మాకైతే పట్టేది దర్శనం చేసుకోవడానికి. సో ఇక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది కదా, వచ్చిన వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఒక పూలదండ తీసుకొని కోరికలు కోరుకొని ఆ చెట్టు మీద వేస్తారు. ఆ చెట్టు మీద వేస్తే కోరిక నెరవేరుతుంది అని అందరు నమ్ముతారు. సో నేను కూడా వేద్దామని చెప్పి నేను కూడా ఒక పూలదండ తీసుకొని కోరిక కోరుకొని ఎత్తే అది అటు అవతల ఎగిరిపడ్డది. సో మళ్ళీ దాన్ని తీసుకొచ్చుకొని వేద్దామనే లోపు అటు సైడ్ వాళ్ళు ఎవరో దాన్ని గాయం చేసిర్రు.
దండేసిన అది అవతల పోయి పడ్డది. మళ్ళీ తెచ్చుకొని వేద్దామని చూసే లోపు అటు పోయే లోపు కింద పోయి ఆడ ఏరుకుంటారు. ఆడ లేదు లేదు మళ్ళీ అదే అమ్ముతారు.
సో ఇక్కడ నార్మల్ దర్శనం వచ్చేసి 150 రూపీస్ అన్నమాట. విఐపి దర్శనం అయితే ఒక్కరికి 550 500 రూపీస్ తీసుకుంటారు. సో మేమైతే తెలిసిన వాళ్ళతో మాట్లాడి 550 రూపీస్ పెట్టి ఒక్క స్పెషల్ దర్శనం టికెట్ తీసుకొని నలుగురం అయితే పోయినాం.
సో స్పెషల్ దర్శనం లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం.
సో చూసుకోవచ్చు మీరే ఎంత పెద్ద లైన్ ఉందో. సో ఒకవేళ మేము కనుక ఆ లైన్లో వచ్చి ఉంటే మాకైతే దాదాపు ఒక 5 నుంచి 6 గంటలు పట్టేది దర్శనం చేసుకోవడానికి. అండ్ లోపల ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అలౌ లేవు, అందుకే ఇక్కడ వరకే తీసిన. ఆల్రెడీ నా ఫోన్ ఒకరు చూసి తీయకూడదు వీడియోలు అని చెప్పారు, అందుకే బంద్ చేసిన.
అయితే 5 కొబ్బరికాయలు కొడదాం అనుకున్నా, 5 కొబ్బరికాయలు కొట్టిపిస్తున్నా.
సో ఇది వచ్చేసి దేవుని దగ్గర నుంచి డైరెక్ట్ బయటికి ఎగ్జిట్ అనమాట. సో ఇటు నుంచి లెఫ్ట్కి వెళ్ళినట్టయితే మనం కొమురవెల్లి మల్లన్న ఆడుకున్న స్థలం ఇక్కడ ఉంటుందట. సో అట్లా స్ట్రైట్ బై లెఫ్ట్ పోయినాక గుట్టతో పడుతుంది. సో ఆ గుట్టతో పట్టుకొని పైనకి ఎక్కచ్చు. కార్లు కూడా ఎక్కుతాయి, కానీ మేము ఎందుకు రిస్క్ అని చెప్పి నడుచుకుంటూ పోయినాం. సో అక్కడికి పోయినాక తెలిసింది కార్లు కూడా ఎక్కుతాయి అని చెప్పి. సో అట్లా స్ట్రైట్ పోయిన తర్వాత పైన వచ్చేసి ఒక ఎల్లమ్మ గుడి ఉంది. అండ్ అట్లనే కొమురవెల్లి ఆడుకున్న గుట్ట పైన ఆడుకున్నాడంట దేవుడు, ఆ ఆడుకున్న స్థలం వచ్చేసి ఉంది అక్కడ. సో అందరు ఏంటంటే దీని పైనకి ఎక్కితే మంచిది అదే అని చెప్పి అని అంటారు. సో నేను కూడా ఒక స్టెప్ ఎక్కడానికి ట్రై చేసిన, మనం మొత్తం పైనకి ఎక్కలేం. సో ఆల్రెడీ మనోళ్ళు పైనకి ఎక్కిర్రు, పైనకి ఎక్కడైతే ఎక్కిరు కానీ కిందికైతే దిగత్తలేదు. సో వాళ్ళు నానా తంటాలు పడి అటు ఇటు కష్టపడి కిందికైతే ఫైనల్గా దిగిర్రు, ఇట్లా చెట్టును పట్టుకొని మెల్లగా. సో గైస్ మొత్తానికైతే ఈ వీడియో ఇంతే. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి, కమెంట్ చేయకపోతే కమెంట్ చేయండి. Thank you, bye.